రాధాకిషన్ అనేవాడు ఈ ఫోన్ ట్యాపింగ్ ఇది ఒక పెద్ద ఇప్పుడు హెడ్లైన్ వార్తగా తయారైంది. అసలు ఏకంగా బండి సంజయ్ అయితే కేసీఆర్ని అనర్హత వేటు వేయాలి, బీఆర్ఎస్ పార్టీని గుర్తింపు రద్దు చేయాలంటున్నాడు.
అయితే ఏ ప్రభుత్వం ఉన్నా అది గల్లీలో ఉండని, ఢిల్లీలో ఉండని, బీజేపీ ప్రభుత్వం అయినా కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా ఈ ప్రభుత్వాలు అనేటువంటి ఖచ్చితంగా ట్యాపింగ్ చేస్తాయి. ఆఖరి జర్నలిస్టుల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేస్తుంటాయి. ఇది అనధికారిక నిజం, ఎవడు ఒప్పుకోడు. కాకపోతే మేము ఎందుకు చేస్తాం, మాకేం అవసరం అని చెప్పి మాట్లాడతాయి. అయితే ఒకటి ఉంటుంది, ప్రభుత్వ వర్గాలు నిఘా పెడతాయి. నిఘా పెట్టినప్పుడు మరి ఎట్లా పెడితే నిఘా అంటే అబ్జర్వేషనే కదా. అంటే ఏం చేస్తారు నిఘా అంటే ఏం చేస్తారు? వాళ్ళు ఇంట్లో పోయి చెవుల మాటలు వింటారా? ఎట్లా వింటారు? వాళ్ళకి ఎట్లా తెలుస్తాయి?
ఏముండరు, ఒక ఏదో ఒక కదలికల మీద దృష్టి పెడతారు.
ఫోన్ ట్యాపింగే కదా. దృష్టి పెట్టడం అంటే ఏంది? వాడు ఎవరిని కలిసిండు, వాళ్ళని పోయి అడగడము, వాళ్ళని అడిగితే లీక్ అయిద్ది అనుకుంటారు. అప్పుడు ఏం చేస్తారు? ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ చేస్తారు వాళ్ళు. దేశ భద్రత విషయంలో కూడా ప్రభుత్వం చేయిస్తుంది. అనుమానాస్పద వ్యక్తులందరి మీద చేస్తారు.
ఓకే.
అనుమానాస్పద వ్యక్తులందరి మీద కూడా చేస్తూ ఉంటారు నిఘా. ప్రతిపక్ష పార్టీల మీద కూడా చేస్తారు. వీళ్ళు ఏం కుట్ర చేస్తారు, ప్రభుత్వాన్ని పడగొట్టాలనుకుంటారా, శత్రువులకు సహకరించాలనుకుంటారని చేస్తారు. ఇవాళ బండి సంజయ్ అనొచ్చు, మరి తప్పేముంది అంటాడు ఆయన. మరి అది పెగాసస్ వ్యవహారంలో బీజేపీ ఇది కూడా రద్దు చేయాలి అంటే ఒప్పుకుంటాడు ఆయన?
మరి ఆడ బీజేపీ ఉన్న చోట పోతుంది కేంద్రంలో.
పెగాసస్ అవునండి, స్పైవేర్ కొన్నారు కదా వాళ్ళు కూడా ఇజ్రాయెల్ నుంచి.
అవును కదా. అప్పుడు పెద్ద సంచలనం గొడవ అయిపోయా.
కొంటే అది పెద్ద గొడవ అవుతుంది, ఒప్పుకుంటారా వాళ్ళు? ఆయన వాంగ్మూలం ఇచ్చిండు అంటే అప్రూవర్గా మారిండు కావచ్చు.
మరి ఎందుకు ఆయన అంత తీవ్ర వ్యాఖ్యలు చేస్తారు?
రాధాకిషన్ రావు అంటే అప్రూవర్గా మారిండు. ఇప్పుడు చాలా మంది
ఎవరు ఆయన పాత్ర ఏంది?
రాధాకిషన్ రావు పోలీస్ ఆఫీసర్ కదా, ఇంటెలిజెన్సీలో ఉన్న ఆఫీసర్ కదా ఆయన.
ఓకే ఓకే.
ఆయన ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరిగినాయి అని ఒక టీం ఏర్పాటు చేసి అందరి ప్రతిపక్ష దాంట్లో ఏం రాసిండు ఈరోజు కూడా నేను చూసిన పత్రికల్లో, ఒక్కరిని సంప్రదించారు, రోహిత్ రెడ్డి ఒక్కరిని సంప్రదించిన మాట వాస్తవమే అని అన్నాడు.
పైలట్ రోహిత్ రెడ్డి.
మరి ఒక్కరిని సంప్రదించినా తప్పే కదా.
అవునులే, ఏదైనా తప్పే కదా ఇప్పుడు సంప్రదించడం అనేది.
మరి దాన్ని బేస్ చేసుకొని బిఎల్ సంతోష్ను మరి అరెస్ట్ చేయాలి. ఇప్పుడు ఒక ఎవిడెన్స్ వచ్చింది కదా, దాన్ని కూడా
అంటే ఇది నిజం, ఇది ఈ ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం నిజం. ఇప్పటివరకు డ్రామాగా కూడా చిత్రించారు.
నిజం అనేది నిరూపణింది. ఆ విషయం ఎందుకు మాట్లాడతలేరు? ఎమ్మెల్యేల కొనుగోలు జరిగింది, ఒక్కరినే సంపాదించారు అని ఆయన కన్సిడరేషన్లో తీసుకున్నప్పుడు సంతోషం కూడా మరి నిజమే కదా అక్కడ.
అవును, ఇప్పుడు ఆయన కూడా టార్గెట్ చేయాలి కదా.
నిజమనేది తెలిసిపోయింది కదా వీళ్ళు. సరే ఒకరిని తెలిసినప్పుడు దాని కౌంటర్గా ఇంకొక వ్యూహం పన్ని ఇంకొన్ని పోలీసులు ఒకరి దగ్గర వచ్చినప్పుడు దాన్ని పట్టుకోవడానికి ఇంకొన్ని ప్రయత్నాలు చేస్తారు కదా.
అవును.
ఇంకో ఎర్ర కూడా వేస్తారు కదా, ఎర్ర వేయకుండా ఎట్లుంటారు? అక్కడ జరుగుతున్నదని తెలిసినాక ఎర్ర వేసింది అంటే తప్పెట్లయితుంది?
అవును.
అంటే అది ఒకటి తప్పు కాదు. అట్లా అనుకుంటే ఒకవేళ వాళ్ళంతట వాళ్ళే కొన్ని సెల్ఫ్ గోల్ వేసుకుంటారు అత్యుత్సాహంతో రాజకీయ పార్టీలు. ఇప్పుడు ఆయన రాధాకృష్ణరావు స్టేట్మెంట్ పరిగణలోకి తీసుకున్నారనుకోండి,
ఓకే.
ఒక్కరిని సంప్రదించిన మాట వాస్తవమే అంటారు, దాన్ని ఒప్పుకుంటారా? మరి మీరని అడగాలి బండి సంజయ్ను
మరి అంతే. అవును. ఇప్పుడు అవును, ఇక్కడ బండి సంజయ్ కూడా బుక్ అయినాడు కదా, వీళ్ళ పార్టీని కూడా అప్పుడు ఇది చేయాల, దాని గుర్తింపు కూడా రద్దు చేయాల.
కదా. అంటే బీఆర్ఎస్ రద్దు చేస్తారా, ప్రభుత్వాన్ని ఎట్లా రద్దు చేస్తారా, ఎట్లా చేస్తారు? ఎలక్షన్ మాల్ ప్రాక్టీసింగ్ చేస్తే ప్రభుత్వాన్ని మన రద్దు చేస్తారు. అది చేస్తే అది అవినీతి కిందికి వస్తుంది.
అవునులే.
పార్టీని రద్దు చేయడం అనేది సాధ్యం కాదు అట్లా.
అటంటే నా తెలిసి ఈసీ ఇంత స్ట్రిక్ట్గా ఉంది కదా.
హలో.